Kannada Bigg Boss కొత్త కెప్టెన్ Malu తాను కెప్టెన్ అయ్యాక తీరుతెన్ను మారిపోయిందా? మాటల్లో మార్పు వచ్చిందా? ఆటల్లోన తనతనం ఏంటో తాను చూపిస్తున్నాడా? నిన్న పచ్చిమిర్చి టాస్క్ తర్వాత ఇవాళ నామినేషన్ టాస్క్ దాకా మనం మొత్తం ఈ రెండు ఎపిసోడ్లను ఒకసారి రివ్యూ చేసుకుంటే అసలు కంటెస్టెంట్లలో వచ్చినటువంటి మార్పులేంటి? వారదకతే కిచ్చెన జతే అయిపోయిన తర్వాత వాళ్ళలో వచ్చిన మార్పు, చేర్పులు, పరివర్తనలు, ఎందుకంటే వారం వారం మారుతున్న కొద్దీ ఆట తీరు కూడా మారిపోతుంది. ఆ తర్వాత కిచ్చ ఎవరెవరికైతే పాఠాలు చెప్పింటాడో ఆ పాఠాల ప్రభావం కూడా మనకు కనిపించడం మొదలవుతుంది. ఇక్కడ ఏంటంటే జైల్లోకి వెళ్ళిపోయింది నేరుగా నామినేట్ అయినటువంటి రిషా గౌడ, because గిల్లీని మ్యాన్ హ్యాండ్లింగ్ చేసినందుకు ఆమె జైల్లోనే ఉంది. జైల్లో ఉన్న తర్వాత నిన్నటి ఎపిసోడ్ ఏం నిన్నటి ఎపిసోడ్లో ఏం జరిగిందంటే పచ్చిమిర్చి తినడం అనేటువంటి ఒక ఎపిసోడ్ మొదట జరిగింది. సో ఆ ఎపిసోడ్ నేను మీకు చెప్పలేదు కాబట్టి రెండు ఎపిసోడ్లు కలిపి రివ్యూ చేసేస్తాను. సో క్షమించండి కారణాలు, ఎందుకంటే కొంచెం పని ఒత్తిడి వలన నేను మొన్నటి ఎపిసోడ్ చేయలేకపోయాను. ఓకే, పచ్చిమిర్చి అంటే ఎవరు విషకారి? బిగ్ బాస్ హౌస్లోన ఎవరు విషం కక్కేవాళ్ళు? తమ మాటల్లోనూ తమ చేతల్లోనూ విషం కక్కేవాళ్ళు ఎవరు అన్నప్పుడు అత్యధికంగా మిర్చీలు లభించింది ఎవరికంటే కనుక అశ్విని గౌడకు. ప్రతి ఒక్కరు కూడా ఇచ్చారు. ధ్రువంతుకు కూడా మిర్చి మిర్చి దొరికింది. ధ్రువంతు కూడా మిర్చి ఇచ్చాడు, రిషాకి ఇచ్చాడు, ఆ తర్వాత అశ్వినికి కూడా ఇచ్చాడు. అశ్వినికి ఇచ్చినప్పుడు ఆ రక్షితకి ఇచ్చాడు. రక్షితకి ఇచ్చినప్పుడు తను చెప్పాడు, నీవు నంగి నంగిగా మాట్లాడతావు, మీదంతా నాకు తెలుసు, అది ఇదే. రక్షిత మొట్టమొదటి ఈయనకి ఇచ్చింది ధ్రువంతుకు. ధ్రువంతుకి ఇచ్చినప్పుడు ఆమె చెప్తుంది, మీ మాటలు తీయగా ఉంటాయి కానీ మనసులో విషం ఉంటుంది అంటే నాకు నీలాగా నటించడం రాదు, మన మంగళూరు ఎన్సీ ఇట్లంతా మాట్లాడరు, నువ్వెంత ఫేక్ అని అందరికీ తెలిసిపోయింది అని మరొకసారి విరుచుకు పడిపోయాడు. అలాగే అశ్విని పైన అందరూ విరుచుకుపడ్డారు. దాదాపు ప్రతి ఒక్కరు కూడా మిర్చి ఇచ్చారు. రఘు మిర్చి ఇచ్చాడు, కావ్య మిర్చి ఇచ్చింది, అందరూ మిర్చి ఇచ్చారు. అందరూ మిర్చి ఇచ్చిన తర్వాత చిట్ట చివరికి జాహ్నవి మిర్చి ఇచ్చింది అనమాట. జాహ్నవి జాహ్నవి వచ్చింది పడింది. జాహ్నవికి మిర్చి ఇచ్చినప్పుడు, ఎందుకంటే జాహ్నవి రిషాకు అశ్వినికి మిర్చి ఇచ్చి ఈమె నాటకీయత చాలా ఎక్కువగా ఉంది, ఈమె విషకారి, ప్రతి చోట కూడా కర్ మామూలు విషయం కాదు కర్కోటక విషయం ఇది అని ఎగ్జాగరేట్గా చెప్పింటుంది అనమాట. అది చెప్పిన తర్వాత ఆ ఛాన్స్ తీసుకుంటుంది ఆమె. కాక్రోచ్ సుధీర్ను ఆ తర్వాత జాహ్నవిని అశ్విని మిర్చి ఇచ్చినప్పుడు ఒక్క రఫ్ ఆడిచ్చేసింది. నిజంగా నాకు చాలా బాగా నచ్చింది, ముఖ్యంగా జాహ్నవి. ఎందుకంటే జాహ్నవిని నామినే విషకారి అని చెప్పేటప్పుడు ఆమె మనసులో మాట చెప్పింది. ఒక విషయం మర్చిపోతున్నారు, చెప్పాల్సి వచ్చింది, ఇంతవరకు నేను చెప్పలేదు, ఈ క్షణంలో నాకు తెలిసింది నేను ఎంత అబద్ధంలో పడి కొట్టుకుపోతూ ఉన్నారని. ఈ జాహ్నవి ఒకానొకప్పుడు వాష్ ఏరియా డ్రెస్ చేంజింగ్ రూమ్లోన ఇద్దరం కూర్చొని మాట్లాడేటప్పుడు మైక్ తీసి మాట్లాడాము అని చెప్పగానే అందరు ఆశ్చర్యపోతారు. నార్మల్గా మైక్ తీసి మాట్లాడకూడదు కదా, మైక్ తీసి మేమిద్దరం మాట్లాడుకుంటాము, ఇంట్లో వాళ్ళకు మనం కలిసి ఉండడం ఇష్టం ఉన్నట్టు లేదు, మనమిద్దరం కూడా విడిపోయినట్టు కొట్లాడుతున్నట్టు నటిద్దామని ఆమె చెప్తుంది. అప్పటి నుంచి ఆ నాటకం అని నేను అనుకుంటున్నాను, అదే భ్రమలో ఉన్నాను. ఇప్పుడు నాకు తెలిసింది అది నాటకం కాదు, నిజంగా ఆమె నా పైన విషం కక్కుతోంది అని. ప్రతి సందర్భంలో కూడా ఆమెదే లీడ్ అయింది, ఆమె చెప్పినట్టే ప్లాన్ నడిచింది, ఏది చేయాలని కూడా ప్లానింగ్ ఆమెది, ఇంప్లిమెంటేషన్ నాది అన్నట్టుగా సాగింది. ఓకే, తప్పు ఇద్దరం చేశాం, లేదని కాదు. ముఖ్యంగా గజ్జల చప్పుడుకు ఆ ఐడియా ఇచ్చింది ఎవరు? జాహ్నవి ఇచ్చింది కదా అని మొత్తం మీద చెప్పి ఇప్పుడు చెప్పండి ఎవరు విషకారి, ఎవరు ఇది అని వాయించి వదలకొడుతుంది అనమాట. ఆ తర్వాత జాహ్నవి రిషాగౌడకి ఇచ్చినప్పుడు కూడా ఏం చెప్తుందంటే, ఈమె పళ్ళు పీకేసిన పాములాగా ఉంది, బుసలు కొడుతుందంటే దీనివల్ల పెద్దగా ఏం లాభం లేదంటే రిషాగౌడ రిషా కూడా చాలా కామ్ అయిపోయింది, క్వైట్ అయిపోయింది, ఆమెకు అర్థమైపోయింది అందరూ తన పైన బాగా. ఎందుకంటే ధ్రువంతో ఒక మాట అంటాడు ఆమెను, మీరు ఒకటి గమనించండి, మీరు వచ్చిన కొత్తలోన వైల్డ్ కార్డుగా ఈ ఇంట్లో ఎవరెవరు ఉండడానికి వీల్లేదని తలలు పగలగొట్టి లోపలికి వచ్చారో, ఇవాళ మీరు ఇంటి నుంచి బయటికి వెళ్లకుండా కాపాడింది వీళ్ళే అనేది మీరు గుర్తెరగాలి అంటారు. అలాగే పచ్చిమిర్చి ఘాటంతా మొన్నటి ఎపిసోడ్లను దట్టంగా అలుముకొనింది, దాని ప్రభావం ఇవాళ ఎపిసోడ్ పైన కూడా పడింది. ఇవాళ ఎపిసోడ్ ఏంటంటే క్యాప్టెన్గా ఉన్నటువంటి మాలుకు అధికారం ఇచ్చారు. ఏంటి? నామినేషన్. నామినేషన్ చేయాలి, ఆరుగురిని నామినేషన్ చేయాలి. అందులో ఏడో నామినేషన్ డైరెక్ట్గా రిషా గౌడ అయిపోయింది, ఆమె నామినేట్ అయిపోయింది కాబట్టి ఆమెను ఇంకా టచ్ చేయాల్సిన అవసరం లేదు. బట్ మిగిలిన వాళ్ళను నామినేట్ చేయాలి. అక్కడ ఏంటంటే కనుక ఆరు బకెట్లు పెట్టారన్నమాట. ఆరు బకెట్లను ఒక దాంట్లో పేడ పేడ నీళ్లు పెట్టారు, ఒక దాంట్లో చెత్త నీరు పెట్టారు, మురిగి నీళ్లు పెట్టారు, ఇంకో దాంట్లోనేమో నల్లటి నీళ్లు పెట్టారు, ఇంకో దాంట్లో చెత్త పెట్టారు, ఇంకో దాంట్లోనేమో చల్ల నీరు ఒకటి పెట్టారు, చెత్త పెట్టారు. ఆ తర్వాత రకరకాల కాగితాలు ఉన్నటువంటి ద్రవం ఒకటి పెట్టారన్నమాట. దానిపైన రాశారు, కాగితాలు రంగురంగుల కాగితాలు చిడిబిడి అని ఒకటి పెట్టారు. అంటే ఊరికే అలా అలా నవ్వుతూ మాయ చేసే రకమని. ఆ తర్వాత ఈ ఇది పేడ నీళ్ళు అంటే బుర్రలో మొత్తం పేడ ఉందని చెప్పాలి, చెత్త అంటే బుర్రలో మొత్తం చెత్త ఉందని చెప్పాలి, నలుపు అంటే కనుక కా ప్రమాదకారి, మనసులో ఒకటి బయట ఒకటి ఉన్నటువంటి కపటదారి అని చెప్పాలి. అలాగే చెన్నీళ్ళు ఎవరికి ఇవ్వాలంటే ఇప్పటిదాకా ఆట తెలియకుండా నిద్రపోతున్న వాళ్ళని మేల్కొనండి అని చెప్పి నీళ్లు వేయాలి. సో వీటన్నిటికీ నామినేషన్ చేసే అధికారి మాలుకే ఇచ్చేశారు.
Malu ఏం చేశాడంటే, సరే మళ్ళీ ఆయన స్ట్రాటజీను ఇంకోటో నాకు అర్థం కాలేదు, కానీ ఆయన ప్రీ ప్లాన్డ్గా కాకుండా కూడా ఆన్ the spot ఆయన ఎవరిని టార్గెట్ చేశాడంటే ఇంట్లో ఉన్న వివాదాస్పదంగా ఉన్నటువంటి ఆరుగురిని టార్గెట్ చేసేసాడు. అశ్విని, మొట్టమొదట ధ్రువంత్, ధ్రువంత్ని పిలుస్తాడు. పిలిచి ఆయన నెత్తిపైన పేడ నీళ్లు పోసేస్తాడు. పోసి ఎందుకు అంటే కనుక నువ్వు అలా చేస్తావు, ఇలా చేస్తావు, నువ్వు రషిక దగ్గర అట్లా మాట్లాడినావు, ఇట్లా మాట్లాడినావు, రక్షిత దగ్గర అట్లా మాట్లాడినావు అంటే అప్పుడు బిగ్ బాస్ చెప్తాడు, ఇది కాదు కదా, ఆ బకెట్ పైన ఏం రాసింది, చెత్త బుర్రలో ఉన్నవాడు, పేడ బుర్రలో ఉన్నవాడు, పేడ మెదడు ఉన్నవాడు అని చెప్పాలి. దానికి తగిన కారణాలు చెప్పండి, అంతేగాని మీరు వేరు కారణాలు చెప్పడానికి వీలు లేదు అంటే కనుక అతను చెప్తాడు, లేదు ఈయన నెత్తిలోన పేడ తప్ప ఇంకేం లేదు, బుర్రలోన పేడ తప్ప ఇంకోటి ఏం లేదు, ఈయనంతా ఇలాగే చేస్తున్నాడని చెప్పి ఆయన చెప్తాడు. ధ్రువంత్ చెప్తాడు. ఇది అందరూ చూస్తూ ఉంటారు. ఈరోజు నువ్వు ఇక్కడ నిలబడి ఉండడానికి కారణం నేను. ఆ రోజు నేను ఉత్తరం త్యాగం చేయకుండా ఉండింటే, చంద్రబాబు చేత త్యాగం చేయించకుండా ఉండింటే అసలు నువ్వు బయటపడేవాడివే కాదు, ఆ తర్వాత నువ్వు లీడర్ అయ్యేవాడివే కాదు. నువ్వు మొట్టమొదట నీకు లెటర్ ఇచ్చేటప్పుడు, నీకు దక్కేలా చేసేటప్పుడు నేను నీపైన ప్రేమతో చేశాను. ఆ తర్వాత నువ్వు క్యాప్టెన్గా మాట్లాడి గెలిచి బయటకు వచ్చినప్పుడు మొట్టమొదటి చప్పట్లు కొట్టింది నేనే. క్యాప్టెన్ అయిన తర్వాత నా చేత కొన్ని పనులు అసైన్ చేస్తున్నప్పుడు పర్వాలేదు బాగానే చేస్తున్నాడు అని నేను మెచ్చుకున్నవాడిని నేను. కానీ ఈరోజు నా నెత్తిపైన పేడ నీళ్లు వేయడానికి వచ్చావు చూడు, ఇక్కడ నీ అసలు రూపం నాకు మొదలైంది. నీకు ఆట తీరి అర్థం కాలేదు, నువ్వే పేడమోహనివి, నీకు అసలు అర్హత లేదు అని అంటాడు. ఆ బాధలో నిజముంది. ఎందుకంటే వితౌట్ ధ్రువంత్ ఆయన అసలు బయటపడేవాడు కానే కాదు, ఆయన సేఫ్ అయ్యేవాడు కానే కాదు. సేఫ్ అయిన వాళ్ళకే కదా టాస్క్ పెట్టింది. సో ఇమ్యూనిటీ పవర్ ఇప్పించింది ఎవరంటే ధ్రువంత్, అందులోన తిరుగులేదు. నెక్స్ట్ వచ్చి cockroach Sudhir. Cockroach Sudhir పైన చెత్త నీళ్ళు పోస్తాడు. పోసే ముందు ఆయన చెప్తాడు, అరే బాబు నువ్వు ఎందుకు పోస్తున్నారో చెప్పరా నాయన, సరైన కారణాలు చెప్పు అంటే అని చెప్పి ఆయన అన్నాడు, నిజమే ధ్రువంత్ పైన నువ్వు పేడ నీళ్ళు పోసావు, వాడి బుర్రలో పేడనే ఉంది, ఎందుకంటే నీలాంటి వాడిని క్యాప్టెన్ చేశాడు చూడు, అందుకోసం వాడి మెత్తినంత పేడ ఉంది, వాడిని నువ్వు ఏం చేశావు, ఏం కథ, నీకు జన్మనిచ్చాడు వాడు, వాడి నెత్తిన నువ్వు పేడ నీళ్ళు పోసావా అంటే మీరు ఎట్లా చెప్తే అట్లా మాట్లాడొద్దని మీ మాటకారు. అవునయ్యా నేను బాగా మాట్లాడతాననే నన్ను ఇక్కడ ఉంచారు, నువ్వు బాగా ఆడతావనే నిన్ను ఇక్కడ ఉంచారు, నీలాగా నేను పాడలేను, నాలాగా నువ్వు మాట్లాడలేవు, ఒక్కొక్కరికి ఒక్కొక్క బలం ఉంటుంది, నా బలాన్ని నువ్వు క్వశ్చన్ చేయకూడదు, నువ్వు కారణాలు చెప్పు, చేత కాకపోతే వదిలేసేయి, కేవలం నువ్వు క్యాప్టెన్ అయిన దరిద్రానికి ఇవన్నీ నేను పట్టించుకోవాల్సి వచ్చింది అని నేరుగా అనేస్తాడు. ఆయన నెత్తిపైన కూడా నీళ్లు పోస్తాడు. ఆ తర్వాత నల్లటి నీళ్లు అశ్విని పైన. అశ్విని పైన పోసినప్పుడు అశ్విని చెప్తుంది, Malu నీకు నాకు మధ్య ఏమైనా ఉంది అది చెప్పు, నువ్వు ఊరికి ఇంట్లో ఉన్న వాళ్ళందరి కారణాలు చెప్పి నా నెత్తిపైన నీళ్లు పోసి నేను కపటదారిని అది ఇది అని చెప్పడం కాదు. నాకు నీకు మధ్య ఏమైనా వివాదాలు ఉన్నాయా, నేను నీపైన ఏమైనా అనుచితంగా ప్రవర్తించానా, అది కారణంగా చెప్పాలి. అంతేగాని నీకు కారణాలు లేకుండా ఏ కారణం పడితే ఆ కారణం ఇది చేసుకోవద్దయ్యా. ఆమె నెత్తిపైన నీళ్లు పోస్తాడు. ఆ తర్వాత చల్లని నీళ్లు రక్షిత పైన పోస్తాడు. రక్షిత పైన పోస్తా అని చెప్పేది ఏంటంటే, నువ్వు నిద్రపోతూ ఉంటావు ఎప్పుడు కూడా, ఎవరైనా మాట్లాడుతుంటే ఒంటరిగా పోయి నువ్వు బెడ్రూమ్లో ఉన్న దుప్పటి కప్పుకొని ఉంటావు, అందుకోసమే నువ్వు నిద్ర లేవాలని నీళ్లు పోస్తున్నా అంటే అందరూ పడి పడి నవ్వుతారు. అసలు ఏమి ఆయనకి ఏం అర్థమైంది నిజంగా మాలుకు ఈ విషయం అర్థం కాలేదని నాకు రక్షిత నామినేట్ చేసినప్పుడు అర్థమైపోయింది. రక్షిత నామినేట్ చేసినప్పుడు ఆయన ఏం చేయాలి, చల్లనీళ్ళు వేసినప్పుడు అరే నిద్రపోతున్నారు ఇంతవరకు, మీరు ఆట ఆడట్లేదు, ఇంట్లో మీరు ఉన్నా లేనట్టుగానే ఉన్నారు, మేల్కొనండి అని అలార్మింగ్ సిచ్యువేషన్ ఇచ్చే, అంటే అలారం మోగించినట్టుగా చల్లనీళ్ళు పోయాల్సింది పోయి నిద్రపోతున్నాం అని చెప్పి నీళ్లు పోయడం ఏంటి? ఆ లెక్కలో చెప్తే క్యాప్టెన్గా ఈయన నిద్రపోయాడు. ఆ విషయం cockroach Sudhir అంటాడు, నువ్వు నిద్రపోలేదురా నాయన అని అడుగుతాడు. సో తీవ్రమైన అసంతృప్తి వచ్చేసింది Malu పైన. రక్షితకి ఇదేం అర్థం కాదు, సరే నీ ఇష్టం అని ఆమె వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత చెత్త ఎవరికి ఇస్తా అంటే రషికకి ఇస్తాడు. రషిక రాశికకి ఇచ్చి ఏమంటా అంటే, నువ్వు అక్కడ ఇక్కడ వాళ్ళతో వీళ్ళతో కూర్చొని మాట్లాడుతూ ఉంటావు, ఎప్పుడు అటు ఇటు తిరుగుతూనే ఉంటావు, కాబట్టి ఈ ఇంట్లో చెత్త ఎవరంటే నువ్వే అంటే ఆమెకు అర్థం కాదు. అరే నీకు బుర్ర ఉందిరా, నీకు ఎంత మూర్ఖుడిని మేము క్యాప్టెన్గా ఎన్నుకున్నాము, ఏం కర్మరా నాయనమ్మా అది కాదు, వాళ్ళతో వీళ్ళతో నేను మాట్లాడుతుంటే అది చెత్త కింద లెక్కనా నీకు, నేను నీతో మాట్లాడలేదా, నేను నీతో కల్పించుకోలేదా అని నేరుగా అటాక్ చేస్తుంది. అటాక్ చేసినా కూడా ఆయన పోసేస్తాడు. ఆ తర్వాత నెక్స్ట్ ఏంటంటే చివరిగా చిడిబిలి అని జాన్వికి పోస్తాడు. జాన్వి కూడా అంటుంది, చిడిబిలి అంటే నీకు తెలుసునా, నీకు అసలు ఆ పదానికి అర్థం తెలుసునా, ఎందుకయ్యా నువ్వు అర్థం కాకుండా వచ్చి నామినేట్ చేస్తావు అని చెప్పినా కూడా ఆమెను కూడా నామినేట్ చేస్తాడు. మొత్తానికి ఆరుగురిని నామినేట్ చేసేస్తాడు. ఎవరెవరంటే ధ్రువంతు, cockroach Sudheer, అశ్విని, ఆ తర్వాత రక్షిత, ఆ తర్వాత రషిక రాశిక, ఆ తర్వాత జాన్వి, రిషా గౌడ్ ఎలాగో ఉండింది. ఆ తర్వాత అందరూ కూడా రఘు వీళ్ళందరూ వాళ్ళు అదే అంటారు, మీరు ఒక జట్టుగా చేసుకున్నారు, వాళ్ళందరినీ సేఫ్ చేసేసావు, యువతల జట్టును మొత్తం కూడా ఒక బృందాన్నిగా విడగొట్టేసి ఒక ఒక గ్యా గ్యాంగ్కు మాత్రమే నువ్వు నామినేట్ చేసావు. చూసే వాళ్ళకి ఇంచుమించు అలాగే కనిపించింది కూడా. ఇక్కడ సేఫ్ అయిపోయిన వాళ్ళు ఎవరు? కావ్య, స్పందన, రఘు, ఆ తర్వాత సూరజ్, అభిషేకు, వీళ్ళందరూ సేఫ్ అయిపోయారనమాట. సో ఇక్కడ తను మాలు పైన తీవ్రమైన అసంతృప్తి ఉంటుంది. కానీ మాలు ఏంటో మళ్ళీ మొండి ధైర్యం ఏంటో కానీ ఏమైతే అది కానీ అంటారు. అక్కడికి రఘు అంటాడు, నువ్వు చాలా రిస్క్ తీసుకున్నావు, ఇది ఎంత కష్టమైందో నాకు తెలుసు, దీనిపైన పెను విప్లవమే వస్తుంది, మొదలు నువ్వు రిలాక్స్గా నామినేషన్ ఆరుగురిని ఒకరే చేయడం అంటే it is not easy task, but you done it. వాళ్ళందరూ మెచ్చుకుంటారు. కారణం ఏంటి? వాళ్ళు నామినేట్ చేయలేదు కాబట్టి. వీళ్ళు చాలా భగ్గుమంటారు. అసలు లోపల వాష్రూమ్లో కూర్చొని అందరూ జోకులు వేసుకుంటారు, వీడా క్యాప్టెన్, వీడినే మనం క్యాప్టెన్ చేసుకునింది, ఎంత దురదృష్టం రా నాయన అని నెత్తి కొట్టుకుంటూ ఉంటారు అనమాట. అంతటితోన ఇక్కడ నామినేషన్ ఘట్టం పూర్తయిపోయింది. నామినేషన్ ఘట్టం పూర్తయ్యాక గిల్లి కూడా అంటాడనమాట, బాగా అంటే వీళ్ళను బాగా ఇదేమి కెలకాలని ఏం చేస్తారంటే, ఏ మాలు నువ్వు భలే నామినేట్ చేసావా, ఏం పాయింట్లు చెప్పేవారా, నిజంగా ఏమి పాయింట్లు చెప్పలేదనమాట. సో అక్కడ అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ బిగ్ బాస్ కూర్చోబెట్టి వాళ్ళకు ఒక మాట చెప్తాడు, ఇప్పటిదాకా మీరు నామినేట్ అయ్యారు కదా, అసలు ఆట ఇప్పుడుంది ఏంటంటే నామినేట్ అయిన వాళ్ళందరూ ఒక గుంపు, సేఫ్ అయిన వాళ్ళందరూ మరో గుంపు, సేఫ్ అయిన వాళ్లకు నామినేట్ అయిన వాళ్లకు మధ్య యుద్ధం జరుగుతుంది, టాస్క్లు జరుగుతాయి. ఈ టాస్కుల్లోన అక్కడికి ఆ గుంపు వాళ్ళు ఈ గుంపు వాళ్ళు పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. పార్టిసిపేట్ చేసినప్పుడు ఈ టాస్క్లోన అంటే మొదటి టాస్క్ ఇదేంటంటే రంధ్రంలో నుంచి దూరి హ్యా ఇది ఇది సాఫ్ట్ బాల్ ఉంటుంది కదా, ఆ బ్యాట్ పట్టుకోవాలి. అక్కడ ఒకటే ఉంటుంది, వెంటనే దాన్ని పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత అక్కడ కుండల పైన బొమ్మలు అతికించి ఉంటారు. దేన్ని కావాల్సింటే దాన్ని వాళ్ళు సూచించిన దానికి కొట్టాల్సి ఉంటుంది. ఒకటంటే ఒకటి కొట్టాలి, రెండంటే రెండు కొట్టాలి, మూడు అంటే మూడు కొట్టాల్సి ఉంటుంది. ఈ గేమ్లోన ఆడవాళ్ళకు ఒకసారి, మగవాళ్ళకు ఒకసారి రెండు బ్యాచ్లుగా జరిగారు. ఈ టాస్క్ మొత్తంలోన గెలిచింది నామినేట్ బ్యాచ్. వాళ్ళు గెలవడానికి మెయిన్ కారణం వచ్చి రాశిక. రాశిక అసలు పులిలాగా ఆడింది, అసలు అద్భుతంగా ఆడింది. ఎంత అసలు రాశిక రాశికలా ఆడడానికి సహకరించినటువంటి అశ్విని. మగవాడు ఊరికి వేస్ట్, ధ్రువంతు చెత్త తుపాస్, అసలు ఏమీ ఆడలేదు. అలాగే cockroach Sudhir ఏమీ ఆడలేదు. అంటారు ఏమన్నా నువ్వేం ఆడలేదు అంటే పులి ఆడటానికి కొంచెం కావాలేదో గంభీరంగా జోకులు పేల్చాడే కానీ సరిగా ఆడలేడు. సో ఆడిందంతా కూడా అమ్మాయిలు ఆడారు. అది కూడా అశ్విని, జాన్వి, ఆ తర్వాత రిషా, ఆ తర్వాత వీళ్ళు ఎవరు రాశిక. రాశిక అయితే సూపర్ అండి, స్పోర్ట్స్ గర్ల్ అనిపించింది. సర్వని లోపల పాదరసంలా దూరిపోయింది. అవతల బ్యాచ్లో ఉన్న వీడు అభిషేక్, ఆ తర్వాత ధనుష్, వీళ్ళిద్దరు బాగా ఆడారు. కానీ మొత్తం మీద నామినేషన్ బ్యాచ్ గెలిచింది. ఇప్పుడు ఏమిటంటే ట్విస్ట్ ఏంటంటే గెలిచిన వాళ్ళలో నుంచి ఒకరిని సేఫ్ చే సేఫ్ అయిపోతారు, అంటే ఇమ్యూనిటీ పవర్ ఒకరికి వస్తుంది.
అలాగే ఓడి సేఫ్గా ఉన్నవాళ్ళు, ఇమ్యూనిటీ పవర్ ఆల్రెడీ ఉన్నవాళ్ళు ఒకరు డైరెక్ట్గా నామినేట్ అయిపోతారు. స్వైప్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ గుంపుల నుంచి ఒకరు ఇక్కడ రావాలి, ఒకరు ఆ గుంపులోకి వెళ్ళాలి. సో ఎవరు వెళ్ళాలి ఎవరు రావాలి అన్న చోట సరిగ్గా ఈరోజు ఆట ముగిసింది. సో ఇక్కడ ఏంటి, రషిక పోతుందా, అక్కడికి మళ్ళీ కాక్రోచ్ సుధీర్ నన్ను పంపండి నన్ను పంపండి. కాక్రోచ్ సుధీర్ అస్సలు ఆట ఆడడు, కానీ అందరినీ వేడుకోవడంలో, భిక్షం ఎత్తించడంలో, యాచనలోన పెట్టిన పేరు అనిపిస్తుంది నాకు నిజంగా అంటే. సో ఏం జరుగుతుందో చూడాలి. సో మొత్తం మీద ఈ రెండు రోజుల ఎపిసోడ్లోన నాకు అశ్విని జామి మధ్య ఉన్నటువంటి రహస్య ఒప్పందం కాస్త బట్టబయలైపోయింది. అదొక పాయింట్, కీ పాయింట్. రెండవది ఏంటంటే రాశిక ధ్రువంతు తన వెనుక ఏదో మాట్లాడాడు అన్నమాట, చీప్గా మాట్లాడాడు అమ్మాయిలు అన్న దాన్ని నెపంగా పెట్టుకొని కావ్య, రాశిక, స్పందన ముగ్గురు కూడా తిరగబడ్డం అనేటువంటిది అసలు ధ్రువంతు ఉక్కిరి బిక్కిరి అయిపోయినటువంటి సందర్భం అనమాట. అలాగే ధ్రువంతుకు రక్షితకు మధ్య జరిగినటువంటి వాగ్వివాదాలు, సో ఇవన్నీ కూడా. అలాగే గిల్లీకి కావ్యకు మధ్య కూడా జరుగుతుంది. కావ్య గిల్లీని అంటుంది, ఇప్పుడు ప్రతి ఒక్కసారి నువ్వు నన్ను కెలుకుతూ ఉంటావు, ఏదో అంటుంటావు, నన్ను రెచ్చగొడుతూ ఉంటావు, ఇక మీద నన్ను నువ్వు రెచ్చగొట్టద్దు, అసలు కావు కావు నన్ను పిలవద్దయ్యా, నువ్వు కొద్ది రోజులు చూద్దామంటే దూరంగా ఉందామంటే, అవునా అలాగా అయితే సరేలే నేను నీతో మాట్లాడనులే అంటే, ఓహో మాట్లాడొద్దని నేను అనలేదు, రెచ్చగొట్టొద్దు అన్నానంటే ఇలాగే మాట్లాడాలి ఇలాగే చేయాలని ఎక్కడైనా బుక్లో రాయలేదు కదా, నా నీకు నచ్చింది నువ్వు చెప్పావు, నాకు నచ్చింది నేను చేస్తానని చెప్పాడు. మళ్ళీ వాళ్ళిద్దరు మాట్లాడకుండా ఉంటారో ఏంటో చూడాలి, అదొకటి. సో అభిషేక్ కూడా అంటే ధ్రువంతు అలా మాట్లాడా లేదా అనేటువంటిది ఒక పెద్ద పంచాయతీ జరిగిపోయింది. బాహాబాహిగా కొట్టుకున్నారు. రిషా లోపల ఉండి ఇవన్నీ చూస్తుంది. చివరికి రిషా జైలువాసం కూడా పూర్తయిపోతుంది, ఆమె కూడా బయటకు వస్తుంది. ఈ గేమ్లు టాస్క్ మొదలైనాయి, రేపు మరికొన్ని టాస్కులు ఉంటాయి, చూద్దామంటే ఎవరు స్వైప్ అవుతారో, నామినేట్ అయిన వాళ్ళు ఎవరు సేఫ్ అవుతారు, సేఫ్ అయిన వాళ్ళు ఎవరు నామినేట్ అవుతారో చూద్దాం. ఇది కాస్త మజాగా ఉంది, ఈ స్వైప్ చేయడం అనేటువంటిది చాలా మజాగా ఉంది. ఈరోజు ఎపిసోడ్ ఇది. రేపటి ఎపిసోడ్ ఏంటనేది మళ్ళీ నేను మీకు చెప్తాను. అంతవరకు సెలవు తీసుకుంటాను. రామదుర్గ మస్తు సైనింగ్.